హలో అందరికి. సో చూస్తున్నారు కదా, శారీస్ అయితే వచ్చేసినాయండి. సో చాలా చాలా మంది వెయిట్ చేస్తున్న కంచిపట్టు హ్యాండ్లూమ్ డబుల్ వర్క్ శారీస్ లో చెక్స్ బార్డర్ శారీస్ అయితే మంచి మంచి అద్భుతమైన కలర్స్ తోనైతే రీస్టాక్ చేసినాం అనమాట. సో ఈ కలర్ చూడండి. నేను ఎందుకు ఇది ఫస్ట్ పెట్టుకున్నా అంటే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అన్నిట్లో కన్నా the favourite colour అయితే నాకు ఇదే అండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. బూటా కూడా చూడొచ్చు మనకి. మనకి చూడొచ్చు, ఈ యొక్క కలర్స్ అనేది రీస్టాక్ అయింది అనమాట. మొత్తం కూడా చాలా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అసలు ఈ హ్యాండ్లూమ్ మీద ఈ యొక్క వర్క్ అనేది మనకి పాసిబుల్ అనేది అవ్వట్లేదు. సో దాని వల్ల వీవింగ్ అనేది కొంచెం లేట్ అవుతుందండి. సో చూడొచ్చు, ఈ యొక్క కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్స్ తోని కంచిపట్టులో హ్యాండ్లూమ్ శారీస్ లో ఎన్నో రకాల శారీస్ నేను తీసుకొస్తున్నా. ప్రతి ఒక్కటి కూడా స్టార్టింగ్ ఫ్రమ్ the an నుంచి ఎండింగ్ వరకు ఈ యొక్క అవుట్పుట్ శారీ అనేది మీకు ఏ విధంగా కనిపిస్తుందో, ఈ యొక్క శారీ అవుట్పుట్ వరకు ప్రతి ఒక్క శారీ కూడా మా సొంత ప్రొడక్షన్ లో చేతి మీద తయారు చేయించిన శారీస్ అన్నమాట. సో చూడండి, మనకి గ్రీన్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రీన్ తోని యాష్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి శారీ. మనకి మొత్తం కూడా సిల్వర్ బుట్టతోని కాంబినేషన్ ఏంటంటే యాష్ వచ్చింది కాబట్టి మనం సిల్వర్ జరీ, ప్యూర్ సిల్వర్ జరీ అనేది వాడడం జరిగింది అనమాట. దానివల్ల ఏంటంటే ఆ యొక్క అవుట్పుట్ అనేది బాగుంటుంది శారీ. సో చూడొచ్చు, green with magenta pink combination అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా చెప్తున్నా, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏ ఒక్క కస్టమర్స్ అయితే అడుగుతున్నారో చెక్స్ బార్డర్ సారీస్ లో వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈసారి రీస్టాక్ అయినాయి కాబట్టి ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి అనమాట. మనకి చూడొచ్చు, శారీ కూడా బ్యూటిఫుల్. ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాండి శారీస్. ఇగో ఈ కలర్ కూడా మంచిగా డార్క్ లో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది చూడండి శారీ. అసలు ఓపెన్ చేస్తుంటేనే బ- ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం. చూడొచ్చు, లాస్ట్ మనకి సీ గ్రీన్ విత్ చూడండి, బా భలే ఉంటది ఈ కాంబినేషన్ కూడా అసలు. ఇది ఒకటి, ఈ ఇంకొక కలర్. ప్రతి ఒక్కటి మీ కస్టమర్ ప్రతి ఒక్క కస్టమర్ కి నేను చెప్తుంది ఏంటంటే, చూస్తున్న కస్టమర్స్ అందరికి కూడా మీకు నచ్చిన సారీ ఏదున్నా స్క్రీన్ మీద మన నెంబర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది, nine double five six six seven six zero three number. ఆ నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ప్రైస్ కావచ్చు, ఆర్డర్ డీటెయిల్స్ కావచ్చు, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం అందిస్తాం అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మేము మా సొంత ప్రొడక్షన్, మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన ప్రతి ఒక్క చీర కూడా మీ అందరికి కూడా రీసేల్ అవకాశం కూడా ఉంది. తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే, హోల్సేలర్స్ లైక్ ఇంట్లో అమ్ముకునే వాళ్ళైనా సరే, షాప్ రీటైల్ పర్పస్ అయినా సరే, ఎవరైనా బల్క్ లో కావాలనుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మా యొక్క సొంత ప్రొడక్షన్ లో ప్రతి ఒక్క శారీ కూడా మీకు మ్యానుఫాక్చరింగ్ ధరనే మేమైతే అందిస్తాం. దానివల్ల మీరు మంచి లాభాలతో బిజినెస్ అయితే చేయొచ్చు. సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే. అండ్ తప్పకుండా ఈ యొక్క వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అయితే షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే beautiful sarees direct from weavers Parnika collections లో కొనుగోలు చేయొచ్చు. సో ఇప్పటి వరకు చూపించిన కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ లో special designer checks designer border లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే చూపించిన కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.